వందకి పదమూడు. ఆయంట్రా ఏం బాబు, పక్కనోడు పేపర్ చూసి రాసినా అదే పదమూడు మార్కులా?
పక్కోడు కరెక్ట్ చదవకపోతే నేనేం చేయనండి.
హలో,
ఎవరండి?
నేనమ్మా మీ స్కూల్ ప్రిన్సిపల్ని.
మేడం చెప్పండి చెప్పండి.
వాట్సాప్లో హోంవర్క్ పంపినా చేసినవా అమ్మా?
స్కూల్ ఉన్నప్పుడే చెయ్యా మేడం, నేను ఇప్పుడే ఇప్పుడు హాలిడేస్, ఇప్పుడు ఏం చేస్తా?
నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, అడగన్నా?
బయటకు పోయే పనున్నది, చెప్పని అడుగు.
మగవాళ్లకు రిమోట్ అంటే ఎందుకు ఇష్టం?
ఇంట్లో అది ఒకటే చెప్పినట్టు ఇంటది కాబట్టి.
ఆడవాళ్లకు చెప్పన పెళ్లి ఎందుకు చేస్తారు?
ప్రేమకు పుల్ స్టాప్ పెట్టాలని.
భార్యని సినిమాకి ఎందుకు తీసుకుపోతారు?
ఆ మూడు గంటలు ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చుంటది కాబట్టి.
స్విచ్ చేయగానే ఫ్యాన్ ఎందుకు తిరుగుతది?
తిరగకపోతే కట్టెతోటి కొడతారని.
పెళ్లి చూపులకు అబ్బాయినే అమ్మాయి ఇంటికి ఎందుకు తీసుకుపోతారు?
బలిచే ముందు మేకను గుడి దగ్గర తీసుకుపోతారు కాబట్టి.
బాగున్నావా ఆంటీ?
హలో ఆంటీ, ఏంటి?
అరే థర్టీ ప్లస్ సరిగ్గా కొడుతున్నావు, అక్కడక్కడ గ్రే హెయిర్ కూడా కనపడుతుంది.
మీరేమైనా బాలకృష్ణుడా? మీకు లేదా గ్రే హెయిర్?
ఐసు షర్టు చినిగింది కుట్టమని చెప్పినా కదా.
కరెంట్ పోయిందన్నా.
క్యాండిల్ వెలిగించి కూడా కుట్టొచ్చు.
అగ్గిపెట్ట దేవుని రూమ్ లో ఉంది, స్నానం చేయలే అన్నా.
పోయి తెచ్చుకోవచ్చు కదా. ఎందుకు చేయలే?
పైన ట్యాంక్ లో వాటర్ అయిపోయినాయి.
ట్యాంక్ లో వాటర్ ఎందుకు అయిపోయినాయి?
మోటార్ ఆగిపోయింది.
మోటార్ ఎందుకు ఆగిపోయింది?
అరే ఎర్రి పప్ప, ముందే చెప్పినా కదా కరెంట్ పోయిందని.
శిశిరా, నీకు వారంలో ఏ వారం అంటే ఇష్టము?
ఆదివారం ఇష్టము.
ఎందుకు? హాలిడేనా?
కా చికెన్ తినొచ్చని.
చికెన్ తినొచ్చనా?
కొందరు కులం కోసం కొట్టుకుంటారు, కొందరు మతం కోసం కొట్టుకుంటారు, కొందరు ఆస్తుల కోసం కొట్టుకుంటారు. కేవలం భార్యాభర్తలు మాత్రమే ఏ కారణం లేకుండా రోజు కొట్టుకుంటారు.
ఆడవాళ్ళు మాట్లాడట్లేదంటే దాని అర్థం ఏంటో తెలుసా?
నేను చెప్తాను నేను చెప్తాను వాళ్ళు మౌనవ్రతం చేస్తున్నారని.
ఏంటో చెప్పు. మరి మగాళ్ళు మాట్లాడట్లేదంటే?
తెలీదు.
వాళ్ళకి పెళ్ళైందని.
ఇంట్లో గ్యాస్ అయిపోయింది.
ఇరవై రోజులకు ఒకసారి అయిపోతుంది అంటే గ్యాస్.
నా ఒంట్లో ఏం ఎక్కించుకోవట్లే గ్యాస్, ఇంకేగా వండి పెడుతున్నా.
మొగుడు ఆఫీస్కి వెళ్ళగానే చాలు ఇంట్లో ఏదేదో దొబ్బుకొని వండుకొని తింటారు. ఇంటికి వచ్చే లోపు గిన్నెలని నాకేసి తుడిచేసి ఏం తెలియనట్టు ఇలా కూర్చుంటారు.
అందరూ ప్రిపేర్ అయ్యారా?
ఇమ్మకెప్పుడు నామే.
ఇదిగోండి క్వశ్చన్ పేపర్స్.
టీచర్ ఇదేంటి?
Question paper.
ఇందులో ఏముంటాయి?
క్వశ్చన్స్ ఉంటాయి.
మరి ఇదేంటి?
Answer sheet.
ఇందులో ఏముండాలి?
ఆన్సర్స్.
మళ్ళేవే?
నీ కళ్ళ కళ్ళు పెట్టి చూస్తే నాకు ఆంధ్ర తెలంగాణ మొత్తం కనబడుతుంది.
అబ్బా నిజంగానా?
అబ్బతోడు నిజంగా.
అయితే ఇప్పుడు జిలకల డబ్బాలున్న ఐదు వందల లోటు ఎక్కడున్నదో చెప్పు.
అర్రే ఐదు వందల బ్రాండ్ షాపులు ఉన్నదేంది?
ఇంట్లో ఉన్న లోటు ఎక్కడికెట్లా పోయింది?
నేను తీసుకపోలే, నా ఎంబడి పడి వచ్చింది.
అంటే సమీర్ ఉన్నాడా?
ఆ ఉన్నాడమ్మా, ఇప్పుడే వేడిగా బిర్యానీ వండాను, తింటున్నాడు. నీకు కూడా ఆకలేస్తుంది?
చాలా ఆకలేస్తుంది ఆంటీ.
అయితే మీ ఇంటికి వెళ్ళి తినేసి వచ్చే.
మా ఆయన ఏంటి ఎదిరింటావిడతో మాట్లాడుతున్నారు? అదన్నీ అబద్ధాలే చెప్తుంది. ఏం చెప్తుందో ఏంటో. ఏంటి మన ఎదిరింటావిడ ఏం చెప్తుందండి? అదేం చెప్పినా అన్ని అబద్ధాలే చెప్తుంది. దాని మాటలు అస్సలు నమ్మకండి.
సరేలే, నమ్మన్లే.
ఇంతకీ ఏం చెప్పింది?
నువ్వు మంచిదానివని చెప్పింది. సల్మా, మా ఫ్రెండ్ వస్తున్నాడు. వాడికి అసలుకే బిల్డప్ ఎక్కువ. వాడు వస్తే నువ్వు కూడా బిల్డప్ కొట్టాలి.
హాయ్ సలీం, ఎలాగున్నావు?
ఆ, బాగున్నాను.
ఏంటి మన ట్రైన్ ఎండలా ఉండిపోయింది, తాళాలు ఇవ్వండి, గొడవలో పెడతాను. మన హెలికాప్టర్ బాగా పాడైపోయిందండి, అందుకే పాత సామాన్లు అడిగేస్తాను.
బిల్డప్ కొట్టమంటే ఓవర్ బిల్డప్ కొడతావేంటి?
ఆ పేర్లు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
అంజలా జిలేబే. అబ్బో, నీ పేరేంటమ్మా?
శిల్పా శెట్టి.
ఆ శిల్ప సట్టే. నీ పేరు?
సోనాలి బిందె.
ఏం బిందె?
సోనాలి బిందె.
కడవే.